శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఇంట్లో ఉపయోగించే చీపుర ఆర్థిక పరంగా చూసినప్పుడు చాలా మహత్వపూర్ణమైనదిగా చెప్పబడింది. శకునాలు, అపశకునాలు మన శాస్త్రాలలో చీపురును ఉపయోగించడంలో ఇవి సంబంధాలను కలిగి ఉన్నాయి. చీపురును ఉపయోగించే విధి విధానాలకు చాలా మహత్యం ఇవ్వబడింది. చీపురును ఏ దిశలో ఉంచాలి, ఏ విధంగా ఉంచాలి? మన శాస్త్రాలలో చీపురును లక్ష్మీమాతగాను, మురికిగా ఉన్న చీపురును, విరిగిపోయిన చీపుర్లను అలక్ష్మిగాను చెప్పారు. చీపురును సరిగ్గా ఉపయోగించకపోయినట్లయితే వారికి దౌర్భాగ్యం వస్తుంది అని, చీపురును సరి అయిన విధంగా ఉపయోగించినట్లయితే వారి యొక్క అదృష్ట ద్వారాలు అనేవి తెరుచుకుంటాయి అని, మీ జీవితంలో చాలా ఎత్తుపల్లాలు వస్తూ ఉన్నా, మీ జీవితం ఏదో సాదాసీదాగా నడుస్తూ ఉన్నా, మాటి మాటికి జీవితంలో ఏదో ఒక ఇబ్బందులు, ఏదో ఒక సంకటములు మీ జీవితంలో వస్తూ ఉండడము, ఆ కారణంగా ధన నష్టాలు జరగడము, అదృష్ట ద్వారాలు తెరుచుకోకపోయినా కొన్ని వస్తువులపై మనం ధ్యాస పెట్టడము అన్నది చాలా చాలా అవసరము. మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ ఎక్కువ అయిపోయినట్లయితే చీపురు ఎటువంటి వస్తువు అంటే అది చాలా నెగిటివ్ ఎనర్జీస్ని ఉత్పన్నం చేస్తుంది. మన ఇంట్లో చాలా పాజిటివ్ శక్తులను కూడా ఆ చీపురు తీసుకుని వస్తుంది. సరి అయిన సమయంలో చీపురును ఉపయోగించకపోయినట్లయితే పేదరికము, దౌర్భాగ్యము వస్తాయి. అదే చీపురును సరి అయిన విధంగా ఉపయోగించినట్లయితే, సరి అయిన సమయంలో ఉపయోగించుకున్నట్లయితే మిమ్మల్ని కోటీశ్వరుల్ని చేస్తుంది. ఈరోజు చాలా మంది ఎలా అయిపోయారంటే మోడర్న్గా అయిపోయారు, జాబ్ చేసుకోవడానికి వెళ్ళిపోతున్నారు, వారికి టైం ఉండడం లేదు. వారు ఉదయాన్నే చీపురుతో ఇంటిని శుభ్రం చేసుకోవడం కుదరకపోయినట్లయితే వారు ఉదయాన్నే లేచి వారి పనులను చూసుకుని ఆఫీసులకు వెళ్ళిపోతూ ఉంటారు. ఇల్లంతా కూడా అలా చిందరవందరగా ఉంటుంది. సాయంత్రమైనా కూడా ఇల్లు మురికిగానే ఉంటుంది. కానీ అలా ఉండడం అస్సలు మంచిది కాదు. అందువలన మీరు ఉదయాన్నే ఇల్లంతా శుభ్రం చేసుకోవడానికి ఒక్క 10 నిమిషాల సమయాన్ని కేటాయించుకోండి. మీ ఇంటిని చీపురుతో శుభ్రం చేసుకోవడానికి 10 నిమిషాలు పడుతుంది. 10 నిమిషాలలో మీరు ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవచ్చు. సూర్యాస్తమయం అయిన తరువాత ఎప్పుడూ కూడా ఇంట్లో ఉన్న చెత్తను బయట పడేయకూడదు. మీరు ఇంట్లో చెత్త అంతా కూడా రాత్రి సమయంలో ఒక పక్కన పెట్టుకుని ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత ఆ చెత్తను తీసుకుని వెళ్ళి బయట పడేయాలి. ఇప్పుడు మనం తెలుసుకుందాము చీపురును ఎప్పుడు కొనుక్కోవాలి, ఏ రోజు ఉపయోగించుకోవాలి, ఆ తర్వాత అరిగిపోయిన చీపుర్లను ఎప్పుడు బయట పడేయాలి అని. అలాగే మనం కొనుక్కున్న కొత్త చీపుర్లను ఏ రోజు ఉపయోగించుకోవాలి అని. అన్నింటికంటే ముందు ఇంట్లో కొత్త చీపురును ఉపయోగించుకోవడానికి శుభప్రదమైన రోజు శనివారము. మనకి వారానికి 7 రోజులు ఉన్నాయి. ఆదివారము, సోమవారము, మంగళవారము, బుధవారము, గురువారము, శుక్రవారము, శనివారము, మొత్తం 7 రోజులు ఉన్నాయి. సోమవారము, బుధవారము, గురువారము, శుక్రవారము వీటిని సౌమ్యవారములు అన్నారు. ఈ రోజులలో చీపుర్లు కొనుక్కోకూడదు. మంగళవారము, శనివారము, ఆదివారము వీటిని క్రూరమైన రోజులుగా చెప్పబడ్డాయి. ఈ రోజులలో చీపురును కొనుక్కోవడము విశేషమైన లాభదాయకంగా చెప్పబడింది. దీపావళి పండుగ రోజు మీరు చీపుర్లను కొనుక్కున్నట్లయితే, ఆ చీపుర్లను ఇంటికి తెచ్చుకున్నట్లయితే చాలా శుభప్రదము. ఎప్పుడు కూడా మంగళవారము, శనివారము, ఆదివారం రోజుల్లో చీపుర్లను కొనుక్కోవడం మంచిది. సౌమ్యమైన రోజులలో చీపురును కొనుక్కోవడం మంచిది కాదు. మీరు కొత్త చీపురుని ఎప్పుడు కొనుక్కున్నా కూడా శనివారం రోజున దానిని ఉపయోగించుకోవడం ప్రారంభించడం అన్నట్లయితే అధిక మొత్తంలో మీకు ధనము అనేది వస్తుంది. మనం ఇప్పుడు తెలుసుకుందాము ఏ కోణంలో చీపురును ఉంచాలి, ఏ కోణంలో చీపురును ఉంచకూడదు అని. ఎవరింట్లో అయినా కూడా పూజా గది అన్నది తూర్పు ఈశాన్య భాగంలో ఉంటుంది. అందువలన తూర్పు ఈశాన్య భాగంలో ఎప్పుడు కూడా చీపురును ఉంచకూడదు. అక్కడ పూజా స్థలం ఉంటుంది. మీరు పూజా మందిరంలో కూడా ఎప్పుడూ కూడా చీపురును అస్సలు ఉంచకూడదు. ఎందుకంటే అది దేవీ దేవతలు ఆగమనం జరిగే ప్రదేశము. అందువలన అక్కడ చీపురును ఉంచినట్లయితే దేవీ దేవతల ఆగమనానికి అది ఇబ్బంది కలుగుతుంది, దౌర్భాగ్యము అనేది వస్తుంది. అందువలన మీరు ఎప్పుడూ కూడా ఈశాన్య కోణంలో చీపుర్లను ఉంచకూడదు. మీరు ఇంట్లో చీపుర్లను ఉంచుకోవడానికి అన్నింటికన్నా ఉత్తమమైన స్థానము ఇంటి యొక్క దక్షిణ పశ్చిమ కోణము. దీనినే సౌత్ వెస్ట్ కార్నర్ అని అంటారు. దీనినే మనము నైరుతి అని అంటాము. మీరు నైరుతిలో చీపుర్లను ఉంచినట్లయితే లక్ష్మీదేవి అటువంటి ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. నైరుతి కోణంలో ఇంటి పెద్దలు ఎక్కువగా ఉంటూ ఉంటారు. దానిని ఇంటి పెద్ద యొక్క స్థానంగా చెప్పబడింది. అందువలన మీరు నైరుతి కోణంలో చీపుర్లను ఉంచినట్లయితే ఇంటి యజమాని ఉన్నతి అన్నది రోజు రోజుకి కూడా పెరుగుతూ వస్తుంది. ఇప్పుడు మనం తెలుసుకుందామా ఇంట్లో చీపురుతో ఇంటిని శుభ్రం చేసుకోవడానికి ఏది శుభప్రదమైన సమయము అని. మీరు ఎప్పుడూ కూడా సూర్యాస్తమయం కన్నా ముందు చీపురుతో ఇంటిని శుభ్రం చేసుకోవాలి. సూర్యోదయం అయిన తర్వాత ఎప్పుడు కూడా మీరు చీపురుతో ఇంటిని శుభ్రం చేసుకోకూడదు. ఒకవేళ మోడర్న్ యుగం కాబట్టి అందరూ ఉద్యోగాల కోసం బయటకు వెళ్ళిపోతున్నారు కాబట్టి మీరు శుభ్రం చేసుకున్నప్పటికీ కూడా ఆ చెత్త ఏదైతే ఉంటుందో దానిని మాత్రము మీరు బయట పడేయకూడదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇల్లు ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉన్నట్లయితే అటువంటి ఇంట్లోనికి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇంటిని చీపురుతో శుభ్రం చేస్తూ ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా చీపురును కాళ్లతో తన్నకూడదు. చీపురును కాళ్లతో తన్నుతూ ఉన్నట్లయితే అలక్ష్మి వచ్చి ఇంట్లో కూర్చుంటుంది. సైంటిఫిక్ గా చూసుకున్నప్పుడు చీపురుతో మనము ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుంటూ ఉంటాం కదా, ఆ మురికి అంతా కూడా చీపురుకు ఉంటుంది. మీరు ఎప్పుడైతే చీపురు పైన కాలు ఉంచుతారో అప్పుడు మీ కాళ్లకు మురికి అంటుకుంటుంది. మీరు ఆ చీపురులో చాలా చాలా చిన్న చిన్న క్రిమి కీటకాలు ఉంటాయి. మీరు ఎప్పుడైతే కాళ్లతో ఆ చీపురును తొక్కారో ఆ కాళ్లతోనే ఇల్లంతా తిరుగుతూ ఉంటారు. ఆ క్రిమి కీటకాలు అనేవి ఇల్లంతా కూడా వ్యాపిస్తాయి. అందువలన చీపురుపై ఎప్పుడూ కూడా కాళ్లను వేయకూడదు. ఒకవేళ చూసుకోకుండా మీరు చీపురును తొక్కినా వెంటనే మీరు వెళ్ళి కాళ్లను చేతులను శుభ్రంగా కడుక్కోవాలి. సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత ఇంటిని శుభ్రం చేయగా వచ్చిన మట్టిని ఎప్పుడూ కూడా ఇంట్లో నుండి బయట పడేయకూడదు. చీపురును మీరు ఎప్పుడూ కూడా ఎవ్వరికీ కనిపించకుండా దానిని దాచుకోవాలి. అందరూ చూసే విధంగా చీపురును ఎప్పుడూ కూడా వదిలేయకూడదు. మీరు చీపురును దాచి ఎక్కడ ఉంచాలి అంటే మంచం కింద అది చీపురులను ఉంచడము అస్సలు మంచిది కాదు. వంటగదిలో ఎప్పుడూ కూడా చీపురును ఉంచకూడదు. వంటగదిలో చీపురును ఉంచినట్లయితే ఆ వంట ఇంట్లో సామాన్లన్నీ కూడా చాలా తొందరగా ఖర్చు అయిపోతూ ఉంటాయి. దానితో పాటు అనేక రకాలైన అనారోగ్య సమస్యలు కూడా వస్తాయి. ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు అనుకోకుండా చీపురుతో ఊడుస్తూ ఉండగా మీకు అనుకోకుండా వారికి వారే చీపురును తీసుకుని ఊడుస్తూ ఉంటే మీరు అర్థం చేసుకోండి, మీ ఇంట్లోనికి బంధువులు రాబోతున్నారు అని. ఇవన్నీ కూడా మనకి చీపురుకు సంబంధించిన శుభ ఇంకా అశుభ శకునాలు. సూర్యాస్తమయం కన్నా ముందే ఇంటిలో తడిబట్టను వేసుకోవడము లేదా చీపురుతో ఇంటిని శుభ్రం చేసుకోవడం వలన ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. పురాణ మాన్యత ప్రకారము గురువారం రోజున ఎప్పుడు కూడా ఇంట్లో తడి బట్టను వేయకూడదు. లక్ష్మీ అమ్మవారికి కోపం వస్తుంది. మిగిలిన అన్ని రోజులలోనూ కూడా మీరు ఇంట్లో తడి బట్టను వేసుకోవచ్చు. మీరు 1 కేజీ ఉప్పును కొని తెచ్చుకోండి. 1 కేజీ ఉప్పు మీకు కేవలము ఒక 20 రూపాయలకే మీకు లభిస్తుంది. ఆ ఉప్పుని ఒక డబ్బాలో వేసి ఉంచుకోండి. మీరు తడి బట్టను పెట్టిన ప్రతిసారి కూడా ఒక అర చెంచా ఉప్పుని నీళ్ళల్లో వేసుకుని ఆ నీటితో మీరు ప్రతిరోజు కూడా ఇంట్లో తడి బట్ట పెట్టినట్లయితే మీరే చూస్తారు, మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా మీ ఇంట్లో నుండి దూరంగా వెళ్ళిపోతాయి. మీ ఇంట్లోనికి పాజిటివ్ ఎనర్జీస్ అనేవి ఆకర్షించబడతాయి. ఒకవేళ మీరు మీ ఇంటి తలుపులు, మీ ప్రహరీ గోడ తలుపులు ఏవైతే ఉన్నాయో ఆ తలుపులను ఎప్పుడూ కూడా వెయ్యకుండా అలా తీసే ఉంచినట్లయితే ఇంట్లోనికి పశు పక్షులు అనేవి వస్తూ ఉంటాయి కదా. మీరు ఇంట్లోకి వచ్చిన పశు పక్షులను ఎప్పుడూ కూడా చీపురుతో కొట్టకూడదు. మీరు దానిని ఏదైనా కర్ర సహాయంతో మెల్లిమెల్లిగా బెదిరిస్తూ బయటకు పంపించి వేయాలి. ఇంట్లో నుండి ఎవరైనా వ్యక్తులు శుభకార్యం కోసము బయలుదేరి వెళ్ళినప్పుడు వాళ్ళ వెళ్ళగానే ఇంట్లో మీరు చీపురుతో శుభ్రం చేయకూడదు. చీపురుని ఎప్పుడూ కూడా నిలబెట్టి ఉంచకూడదు. అది అపశకునంగానే చెప్పబడింది. మీరు కొత్తగా ఇంటిని నిర్మించుకున్నప్పుడు కొత్త ఇంట్లోకి కొత్త చీపురుని తీసుకుని వెళ్ళడము చాలా మంచిది. మీరు రాత్రి నిద్రించే ముందు మీ సింహద్వారం బయట ఒక చీపురును ఉంచినట్లయితే నెగిటివ్ ఎనర్జీస్ అనేవి మీ ఇంట్లోనికి ప్రవేశించకుండా ఉంటాయి. మీరు నిద్రించే ముందు పెట్టాలి. ఉదయం లేవగానే దాన్ని తీసి మీరు ఎవరికీ కనిపించకుండా మళ్ళీ ఒక పక్కన పెట్టేసుకోవాలి. మీరు ఇలా చేయడం వలన లక్ష్మీ అమ్మవారి కృపను పొందుతారు. మీరు ఎప్పుడైనా కూడా ఆర్థికంగా చాలా చాలా కష్టాలను అనుభవిస్తున్నాము, సంపాదించిన ధనమంతా కూడా వృధాగానే ఖర్చు అయిపోతుంది, అసలు ఇంట్లో ధనం నిలబడడం లేదు అని అనుకున్నవారు, లక్ష్మీ అమ్మవారి కృపను పొందాలి అని అనుకున్నవారు మీరు ఉదయాన్నే వెళ్ళి ఏదైనా మీ ఇష్టదైవ ఆలయంలో 3 చీపుర్లను దానంగా ఇవ్వండి. పురాణ కాలం నుండి కూడా చెప్పబడింది, ఆలయంలో చీపురును దానంగా ఇవ్వడం చాలా చాలా శుభ ఫలితాలను ఇస్తుంది, లక్ష్మీ కటాక్షాన్ని కలిగిస్తుంది. మీరు దానంగా ఇచ్చేటప్పుడు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఎవరికీ కూడా చెప్పకండి. మీరు ఉదయాన్నే వెళ్ళి గుడిలో ఆ చీపుర్లను పెట్టేసి వచ్చేయండి. శాస్త్రాలలో గుప్త దానానికి చాలా విశేషం ఉంది అని చెప్పబడింది. మీరు ఈ క్రియను బ్రహ్మ ముహూర్తంలో చేసినట్లయితే మీకు మీరే చూస్తారు ఎంత అద్భుతమైన ఫలితాలు వస్తాయి అని. మీరు చీపుర్లను ముందు రోజే కొని తెచ్చుకోండి. మీరు ఉదయాన్నే 4 గంటలు 5 గంటల లోపే మీరు మీ ఇష్టదైవ ఆలయానికి కానీ లేదా ఏదైనా ఆలయంలో ఈ విధంగా 3 చీపుర్లను పెట్టి వచ్చేసినట్లయితే ఎంతో చమత్కారవంతమైన అద్భుతమైన ఫలితాలను మీరు చూస్తారు. మీరు ఉపయోగించిన తర్వాత అరిగిపోయిన పాడైపోయిన చీపుర్లను మీరు శనివారం రోజున కానీ అమావాస్య రోజున కానీ మీరు ఎక్కడైనా ప్రవహించే నదిలో వేసేయడం చాలా చాలా మంచిది. చెత్త కుప్పలలో అలా చీపురును పడేయకండి, ఎక్కడైనా నీటిలో వేయడమే చాలా చాలా మంచిది. ఇలా చేసినట్లయితే అదృష్ట యోగాలు అనేవి కలుగుతాయి, నకారాత్మక శక్తులు అనేవి మీ ఇంటి నుండి దూరంగా ఉంటాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.